ఐదు కాదు, పది కాదు, ఏకంగా పదిహేను లక్షల వరద క్యూసెక్కుల వరద వచ్చినా సరే ఇబ్బంది లేకుండా, అమరావతికి ఎలాంటి ఢోకా లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తోంది. రాజధాని ప్రాంతంలో వరద సమస్యకు చెక్ పెట్టేలా మూడు కాలువలు, ఆరు రిజర్వాయర్లకు డిజైన్ చేసింది. వాన ముంచెత్తినా, వరద పోటెత్తినా ఎక్కడా చుక్క నీరు నిలవకుండా, ముంపు గురి కాకుండా పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకుంటోంది ప్రభుత్వము. మూడు కెనాల్స్ మూడు కెనాల్స్ ద్వారా ఈ వాటర్ అంతా కృష్ణాలోకి వెళ్ళిపోయి అమరావతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఆ మూడు కెనాల్స్ ఎక్కడ రాబోతున్నాయంటే, ఒక కెనాల్ ఉండవల్లిలో రాబోతోంది. పన్నెండు వేల మూడు వందల యాభై క్యూసెక్కుల వరదను తట్టుకునేలాగా ఆ కెనాల్ని సిద్ధం చేస్తున్నారు. సో ఒకవేళ అక్కడ పడినా సరే ఆ వాటర్ సాఫీగా కృష్ణలోకి వెళ్ళిపోయేలాగా. రెండోది బకింగ్హామ్ కెనాల్. ఇక్కడ ఆల్రెడీ కెనాల్ ఉంది. సో ఆ కెనాల్ నాలుగు వేల క్యూసెక్కుల వాటర్ని తట్టుకునేలాగా దాన్ని ఎక్స్టెండ్ చేయడము, అలాగే దాన్ని పరిధి పెంచడము అలా చేయబోతున్నారు. మూడోది వైకుంఠపురంలో ఐదు వేల ఆరు వందల యాభై క్యూసెక్కుల వరద తట్టుకునేలాగా ఇంకో కాలువను డిజైన్ చేయబోతున్నారు. ప్రస్తుతానికి ఈ కాలువలు ఎక్కడి నుంచి ఎలా వెళతాయి ఏంటి అనేది లేదు. బట్ ఇక్కడ నుంచి ప్రారంభించి కృష్ణలోకి కలిసేలాగా ఇబ్బంది లేకుండా ప్లాన్ చేస్తున్నారు. దానికి కొంత ఎక్విజిషన్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక ప్రాపర్ ప్రణాళిక ద్వారా వెళ్ళబోతున్నారు. భవిష్యత్తులో ఎంత పెద్ద వర్షం కురిసినా సరే ఆ వాటర్ అంతా వచ్చి ఈ కాలువలోకి, కాలువల ద్వారా కృష్ణలోకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేస్తున్నారు. ముందస్తు ప్రణాళిక చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా ప్రస్తుతానికి తెలియకపోయినా ఆ రూట్ మ్యాప్ అది ఇలా వెళ్ళాలి అనే ఒక ఐడియాతో ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మూడు కెనాళ్లతో పాటు ఒక ఆరు రిజర్వాయర్లను కూడా నిర్మించబోతున్నారు. అది నీరుకొండ, కృష్ణాయపాలెం, శాఖమూరు, లాం, పెదపర్రు, వైకుంఠపురం. ఈ ఆరు చోట్ల రిజర్వాయర్ల నిర్మాణం ఉంటుంది. సో అక్కడ వాటర్ని స్టోర్ కూడా చేస్తారు. ఆ వాటర్ని రాజధాని కోసం వాడుకుంటారు. ప్రధాన కాలువల నుంచి వరద నీరు సాఫీగా కృష్ణాలోకి వెళ్ళిపోయేలాగా ఈ చెరువులు నిండిన తర్వాత కూడా ప్లాన్ చేస్తున్నారు. అమరావతి మునిగిపోతుంది అని జరుగుతోన్న ప్రచారాన్ని ఖండించారు మంత్రి నారాయణ. కాలువలు, రిజర్వాయర్ల నిర్మాణంతో అమరావతి సురక్షితంగా ఉండబోతుంది అంటున్నారు ఆయన.
కెనాల్స్ యాక్చువల్గా డిజైన్ చేసాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటేషన్ కెనాల్, గ్రావిటీ కెనాల్, మొత్తం మూడు కెనాల్స్ని యాక్చువల్గా అక్కడ డిజైన్ చేసాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక్క చుక్క నీరంటూ ఉండదు ఒక ఫ్యూచర్లో ఇటువంటి వచ్చినా కానీ. ఆ విధంగా యాక్చువల్గా ఇవన్నీ డిజైన్ చేయడం జరిగింది. అసలు ఎంత వాటర్ వచ్చినా ఆ కెనాల్ స్టోర్ అయిపోతుంది. ఇంకా అసలు వేరే పంపింగ్ కూడా అవసరం లేదు. ఏదైతే కెనాల్స్ యొక్క వెడల్పు, డెప్త్ డిజైన్ చేసామో, ఎంత రెయిన్ వచ్చినా గత వంద సంవత్సరాల హిస్టరీ తీసుకున్నాం, ఆ వచ్చిన వాటర్ అంతా ఈ తవ్విన కెనాల్స్లోనే స్టోర్ అయిపోతుంది.